నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం ఫేక్ చేసిన ప్రతి పేటిఎం అకౌంట్ పై చట్టపరమైన చర్యలు కుప్పంలో నివా కాలువలో కృష్ణ నీళ్లు పారడం లేదు ఎండిపోయాయి నీళ్లు ఆపేశారు అంటూ ఫేక్ ప్రచారం చేస్తున్న ప్రతి ఒక్క సోషల్ మీడియా పోస్టింగ్ పై కుప్పం పోలీస్ చర్యలకు ఉపక్రమించారు ఫేక్ ప్రచారాలతో రైతుల ఆందోళన పడేలా చేసిన వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని పోలీసులు హెచ్చరించారు ఈ ఫేక్ ప్రచారం మొదట ఎవరు మొదలు పెట్టారు వాళ్లకు ఆ పోస్టు పెట్టమని ఎవరు పంపించారు ఇలా పూర్తి వివరాలతో పోలీసులు దర్యాప్తు చేస్తున్నామని అన్నారు ఈరోజు సోషల్ మీడియాలో ఎక్స్ ప్లాట్ఫామ్లో కొంతమంది హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్లో నీళ్లు ప్రవహించటం లేదు నీరు ఆపేశారని చెప్పి తప్పుడు వార్తలు తప్పుడు వార్తలు క్రియేట్ చేస్తూ ఒక సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది దాన్ని మేము గమనించి ఇమీడియట్లీగా కెనాల్స్ వరకు వెళ్ళి పరిశీలించడం జరిగింది గత నెల ముప్పై తేదీన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి జలహారతి ఇచ్చిన ప్రదేశం కెళ్లి మేము గమనించడం జరిగింది ఆ రోజు ఏ విధంగా అయితే నీరు ప్రవహిస్తుందో కెనాల్లో ఇప్పుడు కూడా అదే వేగంతో నీరు ప్రవహిస్తుంది కానీ కొంతమంది ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చి ప్రజల్లో ఒక ఆందోళన క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో అబద్దపు న్యూస్ ని ప్రచారం చేస్తూ మార్ఫింగ్ ఫొటోస్ వీడియోస్ పెట్టు పెట్టి కెనాల్లో నీళ్లు లేవని చూపిస్తూ చేయడం జరిగింది ప్రచారం చేయడం జరిగింది ఈ వీటిని ప్రజలు ఎవరు కూడా నమ్మద్దండి ఆందోళన చెందద్దండి ఇది నీరు యథాస్థిగా కొనసాగుతూ ఉంది ప్రవాహము ఇటువంటి పోస్టులు పెట్టిన వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టరీత్యా చర్య తీసుకుంటున్నాము ఈ అబద్దపు ప్రచారాలు చేస్తూ ప్రజల్లో అండస్ట్ క్రియేట్ చేయొద్దని ప్రజలకందరికీ కోరుకుంటున్నాము ఈ విధంగా ఎవరైనా అబద్దపు ప్రచారాలు చేస్తూ తప్పుడు వీడియోలు మార్పింగ్ వీడియోలు పెడుతూ ప్రజల్లో అశాంతిగా రేకించకూడదు ఇది ఖచ్చితంగా చట్టరీత్యా నేరం ఇలా